సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పరిధిలోని స్థానిక ఐఓసీ పక్కన ఖాళీ ప్రదేశంలో గజ్వేల్ నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టీసీఏ కప్లో 16 టీములు పాల్గొంటున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ధరం గురువారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీసీఏ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి హరిప్రసాద్, బీజేపీ నాయకులు రాము, మనోహర్ యాదవ్, శివ, నాని, నాగేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గెలిస్తే మీ ఊరికి వస్తుంది. ఈ షర్ట్స్ టక్ చేసుకోవాలి మంచిగా. టక్ చేసుకుంటే కంఫర్ట్. అదే మళ్ళీ బయటకు వస్తుంది మొత్తం.
హరి, పక్కకు జరుగు.
హరి, అటు వెళ్ళు. హలో అన్న.
మీరు బ్యాట్స్మెన్ కూడా టక్ చేసుకోండి లోపల టక్కర్లో.
సరే.
సీరియస్గా తెలంగాణ క్రికెట్. బీసీసీఐ అఫిలియేషన్ కోసము గ్రామీణ ప్రాంత క్రీడాకారులను ఎంకరేజ్ చేయడానికి రెగ్యులర్గా మేము టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం ఇక్కడ గజ్వేల్లో నిన్న మొన్నటి వరకు అంతా కూడా ఈ ఎలక్షన్ మాహోల్ ఉండే కాబట్టి అంత దానిలో బిజీగా ఉంటే ఇప్పుడు మంచి వాతావరణం ఇక్కడ మొదలైంది, క్రికెట్ వాతావరణం. గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 16 టీములతోటి league cum knockout tournament start అయింది. ఇవాళ Chebarthi versus Gajwel BCC team, Markook mandal versus Gajwel start అయింది ఇవాళ. అయితే తెలంగాణ యువతకి ఒక సందేశం ఏంటంటే, తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తరఫున ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ద్వారా చాలా రకాల అవకాశాలు ఉన్నాయి. మీరు ఒకవేళ మనము నిజంగా ఆటలు స్పోర్ట్స్ బేస్ చేసుకొని ఏదైనా కెరీర్ కావాలనుకున్నా, పెద్ద క్రీడాకారుడు కావాలనుకున్నా, సెలబ్రిటీ కావాలనుకున్నా, లేదా క్రికెట్లో ఉన్న వందల రకాల అవకాశాలు, అవసరాలు, వంద దేశాల పైగా ఉన్న అవకాశాలని మనం పనిపుచ్చుకోవాలనుకున్నా కానీ మంచి కెరీర్ ఉంటుంది. దీనివల్ల స్పోర్ట్స్ మూలంగా అయితే ఆరోగ్యము, ఫిట్నెస్ మెయింటైన్ అవుతుంది, ఆలోచన విధానం బాగుంటుంది. ఇది క్రికెట్ ఒక టీమ్ గేమ్ కాబట్టి టీమ్ గేమ్ అంటే ఒక విన్నింగ్ స్పిరిట్, ఒక టీం వర్క్ కూడా అలవాటు అవుతుంది. క్రికెట్ ఎప్పుడు క్రికెట్ని స్టడీస్ని బ్యాలెన్స్ చేసుకొని మీరు కెరీర్ కోసము క్రికెట్ ఆడండి. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ మీకు అండగా ఉంటుంది. రెగ్యులర్గా ఈ ఈవెంట్స్ నిర్వహిస్తున్నాం. అందులో పర్ఫామ్ చేసే వాళ్ళందరికీ కూడా అవార్డ్స్ ఇస్తాము, రికగ్నిషన్ ఉంటుంది. మీ డేటా అంతా కూడా ఆన్లైన్ రికార్డ్ అవుతుంది కాబట్టి గజ్వేల్లో జరుగుతున్న టోర్నమెంట్ని పెద్ద ఎత్తున యువతను కూడా వచ్చి ఆదరించి.